ఉన్నాడంట. దేవునికి భయపడుతూ ఉన్నాడు. దేవునికి ఏదైతే మాట ఇచ్చాడో అబ్రహాము, నీ కుమారుని నాకు బలి అన్నాడు. ఈయన వెనుతిరగకుండా కుమారుణ్ణి బలివ్వడానికి కట్టెలు పేర్చి కత్తి తీసుకొని చంపబోయే టయానికి దేవుడు అడుగుతున్నాడు, అబ్రహామా, అబ్రహామా, ఆగు, నీవు దేవునికి భయపడువాడవు. ఎందుకు ఈ మాటలు అని అంటే, ఆయన కాడున్న ఏకైక కుమారుణ్ణి కానీ బలివ్వడానికి వెనుకాడట్లేదు. మనమైతే ఏం చేస్తాం? మన దగ్గర ఏదన్నా ఉందనుకోండి, దేవునికి ఇస్తామా చెప్పండి? దేవుని పని కంటే, దేవుని పరిచర్య కంటే, దేవుని యొక్క ఆ యొక్క ఇది కంటే ఉంటామా మనం? ఉండం. ఎందుకు అని అంటే మనలో